కానీ ప్రతి చిన్న విషయానికి రాజకీయం చేసి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని పక్కదారి పట్టించేటువంటి ప్రయత్నం చేయడము అది మంచి పద్ధతి కాదు. నేను మిగతా విషయాలకు జోలికి పోదలుచుకోలేదు, కానీ వాస్తవాలు ప్రజలకు తెలుసు. ప్రభుత్వాలు ఏ రకంగా ఉన్నాయి, గత ప్రభుత్వం ఎట్లుండే, ఈ ప్రభుత్వం ఎట్లుండే, శాసనసభ్యునిగా నా పనితీరు ఎట్లున్నదో ఆదిలాబాద్ ప్రజలకు తెలుసు. కానీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా, ఆపదలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు వచ్చినా కూడా మనం అందుబాటులో ఉండి వాళ్లకు సాయం చేసేటటువంటి కార్యక్రమం చేయాలా. ఈరోజు మనిషి ప్రాణం చాలా విలువైనది. పేదలకు వైద్యం మరి ఇక్కడ ప్రాథమికంగా ఈ పిహెచ్సికే వస్తారు కాబట్టి, అదేవిధంగా ఇక్కడ అంబులెన్స్ ద్వారా కూడా ప్రధానమంత్రి జన్మన్ ద్వారా ఇప్పటికీ అంబులెన్సులు ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైన శ్రద్ధతో ఈ యొక్క ప్రజా ఆరోగ్య విషయంపై పూర్తిగా నిధులు ఖర్చు చేస్తూ ఉన్నది. దేశంలోనే ఈ జిల్లాని, ఆదిలాబాద్ జిల్లాని ప్రత్యేకంగా ఎన్నుకున్నారు. ఆదివాసీ గిరిజనులు ఉన్నటువంటి గ్రామాలలో ఈ పిఎం జన్మన్ కింద ప్రత్యేకమైనటువంటి వైద్య సేవలు అందుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా ఈ పిహెచ్సిలో కావలసినటువంటి మౌలిక సదుపాయాలు, అసంపూర్తిగా ఉన్నటువంటి పనులన్నింటినీ వెంటనే పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాను.